తోరలైన శ్రీ ఎస్పీ ఆర్ సునీల్ సార్ ఆదేశాల మేరకు ఈ గాదులపల్ల పరిసర ప్రాంతాల్లో సార్ గుడి దగ్గర వజ్రాలు దొరుకుతున్నాయని ఈ వంకల్లో కొన్ని వందల మంది వేల మంది వచ్చి వెతుతూ ఉన్నారు ఇప్పటి వరకు ఒక వజ్రం దొరికినట్టు కూడా ఇక్కడ ఎక్కడ మనకు లభించలేదు కొంతమంది వ్యాపారస్తులు చిన్న చిన్న హోటళ్ళు చిన్న గిన్నె శామాల బాగా వైరల్ చేసి ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని బాగా సుఫార్లు చేశారు కానీ ఇంతవరకు ఒక వజ్రం కూడా దొరుకుతాయి ఇక్కడ పెద్ద పెద్ద గుంతులు ఉన్నాయి వాగులు ఉన్నాయి పెద్ద పెద్ద లేడీస్ అదే పనిగా ఇక్కడ వందరికి వచ్చి వెతుకుతున్నారు అది వాళ్ళకి చాలా ప్రమాదకరమైన మరొకసారి మీ మీడియాతో హెచ్చరిస్తున్నాము ఇక్కడ ఎవరు వజ్రాల కోసం రావచ్చు ఇక్కడ వజ్రాలు దొరికిన సందర్భం లేదు ఒక వజ్రం దొరికినట్టు కూడా ఇంతవరకు ఆనవాళ్ళు కూడా లేవు కాబట్టి వదులుతున్నాంని ఇక్కడ మీ అమూల్యమైన సమయాన్ని వేస్ట్ చేయకుండా ఇక్కడికి రాకుండా మరొకసారి

யிரரோவுங்களா சொல்லிக்கோறாங்க. எல்லா களரி கிஞ்சே பிச்சமா. இந்தா, உள்ள வை பத்தி ரே, பத்த கால இதே. உள்ள வை பத்தி. உள்ளவ மாறி ஊர் வை பத்த கறா. யாரா மம்மல்ல. ஆராயா போ. இந்தா வந்து. இந்த தண்ணி வகேம் 2 டைலில இருந்து.